గురువు గారికి కానీ చాలా గొప్ప విద్వాంసులకు కానీ ఇంట ఏదైనా మహోత్సవం జరిగినప్పుడు కానీ వెండిని ఇవ్వకూడదు. వెండి ఇస్తే పితృదేవతలు సంతోషిస్తారు, బంగారం ఇస్తే పరమేశ్వరుడు సంతోషిస్తాడు. ఎప్పుడూ కూడా బంగారమే ఇవ్వాలి. ఓ తునక ఇవ్వండి, లేకపోతే హిరణ్యమునకు ప్రత్యామ్నాయముగా ఓ రూపాయి కాసు పెట్టి ఇవ్వండి, తప్పులేదు. కానీ వెండి వస్తువు మాత్రం ఇవ్వకూడదు ఎప్పుడు. వెండి పితృదేవతలకు మాత్రమే అభ్యున్నతిని కల్పిస్తుంది, పితృదేవతా స్థానముల వైపు. అందుకే యజ్ఞం చేసిన వారికి, ఎట్టి పరిస్థితుల్లో యజ్ఞయాగాది క్రతువులు చేసిన వారికి వెండి సంబంధమైన బహుమానము చెయ్యకూడదు అని వేదం. వేదంలో దాని మీద ప్రత్యేకంగా ఒక మంత్రం, వెండితో కూడినవి బహూకరించవద్దు. బహూకరిస్తే ఒకటి శ్రేష్టమైనది బంగారము, రెండు ఒక్క ద్రవ్యం, మూడు వస్త్రం. వస్త్రం ఎప్పుడైనా ఇస్తే అది ఉత్సవంలో పెద్దలకు ఇస్తున్నారనుకోండి, అంచున్న బట్ట ఇవ్వాలి. అంచున్న బట్ట మీరు ఇచ్చిన తరువాత వారు దాన్ని పుచ్చుకుని మీకు అక్షతలు వేస్తే ఆయుర్దాయ కారకమని గుర్తు. పుచ్చుకున్న వాడికి ఆయుర్దాయం, ఇచ్చిన వాడికి ఆయుర్దాయం. అందుకే బట్టలు ఇచ్చేటప్పుడు ఎడంభుజం మీద ఉత్తరీయం లేకుండా ఇవ్వకూడదు. ఎడంభుజం మీద ఉత్తరీయం లేకుండా బట్టలు పెడితే దాని గుర్తు ఏమిటంటే, నువ్వు ఎక్కువ కాలం శరీరంతో ఉండడాన్ని నేను ఇష్టపడను, నిన్ను శత్రువుగా చూస్తున్నానని గుర్తు. అటువంటి చేత బట్టలు పుచ్చుకుంటే ఆరు నెలలలో మారకం వస్తుంది, ఒకవేళ గ్రహాలు అనుకూలంగా లేకపోతే. అందుకని ఎడంభుజం మీద ఉత్తరీయం ఉన్న వాళ్ళ దగ్గరే బట్ట పుచ్చుకోవాలి. ఒకవేళ అవతలవాడు బుద్ధిహీనుడై ఎడంభుజం మీద బట్ట లేకుండా ఇచ్చాడు అనుకోండి, మీరు వెంటనే ఎడంభుజం మీద ఉత్తరీయం వేసుకోవాలి. ఒకవేళ ఆ సమయంలో మీ దగ్గర ఉత్తరీయం లేదనుకోండి, కనీసంలో కనీసం జేబులో రుమాలైనా తీసి వేసుకోవాలి భుజం మీద. వేసుకుని పుచ్చుకోవాలి తప్ప ఎడం భుజం మీద ఉత్తరీయం లేకుండా పుచ్చుకోకూడదు. అక్క చెల్లెలకి ఇచ్చినప్పుడు అంత ప్రేమతో ఇచ్చింది కాబట్టి బంగారు ఆభరణమే బహూకరిస్తారు వేదం ప్రమాణంగా తీసుకుని. లేదా పోతన గారు అంటారు భాగవతంలో, మధుర మంజుల భాషలను ఆదరించుటో, మంచి మాట మాట్లాడు చాలు, చిన్నబుచ్చకుండా. నీకు కలిగిందా చీరలు సారెలిచ్చుటో, ఓ చీర ఓ సారీ ఓ బహుమానమి ఇచ్చి సంతృప్తి పరుస్తారు. దాన్ని రక్షాబంధనము అంటారు. ఇప్పుడు విచిత్రం ఏమైపోయిందంటే, రక్షాబంధనం కట్టడం, రాఖీ కట్టడం అంటే ఎంత డబ్బున్న రాఖీ కట్టడం అంతే.
ఎంత డబ్బు పెట్టి రాఖీ కొనుక్కొచ్చారు? అసలు నిజంగా రాఖీ అంటే ఏమిటి, రక్షాబంధనం అంటే ఏమిటి, అది ఎందుకు కడుతున్నావు, దానివల్ల ప్రయోజనం ఏమిటి, దాన్ని ఎలా కట్టాలి, నువ్వేం కోరుకోవాలి, అవతల వాడు నీ పట్ల వైదికంగా ఎలా ప్రతిస్పందించాలి, ఏమీ లేవు. అన్నీ అదో అర్థం పర్థం లేనటువంటి పనులు. ఎందుకు చేస్తున్నారో ఎవరికీ తెలియదు, అదొక పెద్ద ప్రవాహం అంతే. కాబట్టి ఒక రక్షాబంధనం కట్టాడు అక్క చెల్లెలు, అక్క చెల్లెలు కట్టింది అన్నగారి కంటే అంత మర్యాదతో కడుతుంది. శ్రావణ మాసం అంతా కూడా అభ్యున్నతికి రక్షణకి సంబంధించిన వ్యవహారం నడుస్తుంది. అందుకే శ్రావణ మాసం నేను మీతో మనవి చేశాను, లక్ష్మీ పూజ, విష్ణు పూజ, శివ పూజ కూడా జరుగుతాయి విశేషంగా.